భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో 77వ రిపబ్లిక్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ముఖ్య అతిథిగా విచ్చేసి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. వివిధ శాఖల ద్వారా జిల్లాలో అమలవుతున్న సంక్షేమ, అభివృద్ధి పథకాలు, సాధించిన ప్రగతి గురించి తన ప్రసంగం ద్వారా తెలియజేశారు. మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు, జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు, జిల్లా అదనపు కలెక్టర్ మంచు నగేష్, జిల్లా అదనపు ఎస్పీ మహేందర్, ఆ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో జిల్లా పాలనాధికారి కలెక్టర్ మువ్వన్నెల జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, భారతదేశం గణతంత్ర దేశంగా ఏర్పడి 76 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా విచ్చేసిన స్వాతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా పౌరులకు, అధికారులకు మరియు విద్యార్థి విద్యార్థులకు, మీడియా ప్రతినిధులకు నమస్కారాలు తెలియజేస్తూ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఎందరో మహనీయుల త్యాగఫలంగా సిద్ధించిన స్వాతంత్ర ఫలాలు అందరికీ అందాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ప్రపంచంలోనే పెద్దదైన, గొప్పదైన భారత రాజ్యాంగాన్ని రచించి 26/1/1950 రోజున మనకు అందించారన్నారు.
గారు సభా ప్రాంగణానికి విచ్చేస్తూ ఉన్నారు. వారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం.
రాజ్యాంగం ఈ సందర్భంగా రాజ్యాంగ నిర్మాతలైన మహనీయులను గుర్తు చేసుకొనుటకు మన బాధ్యత అని అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎందరో తమ ప్రాణాలను పణంగా పెట్టి రాష్ట్ర సాధన కోసం పోరాడి అమరులైనారు. వారి త్యాగాలను స్మరిస్తూ రాష్ట్రం ఎప్పటికీ మరవదన్నారు. సాధించిన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజల సహకారంతో ఎప్పుడు ముందడుగులోనే ఉంటుందని తెలియజేయడానికి సంతోషిస్తున్నానన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, జిల్లా ప్రగతిని, సంక్షేమ పథకాలను పంచుకోవడం సంతోషిస్తున్నానన్నారు. మహాలక్ష్మి పథకం ద్వారా 3 కోట్ల 62 లక్షల సార్లు మహిళలు ఉచిత రవాణా అందుకు గాను 126 కోట్ల 57 లక్షల రూపాయలు లబ్ధి చేకూరిందన్నారు. గృహజ్యోతి పథకం ద్వారా 200 యూనిట్ల విద్యుత్ వినియోగించుకున్న అర్హులైన ప్రతి కుటుంబానికి ఉచితంగా విద్యుత్ సరఫరా చేయడంతో మెదక్ జిల్లాలో 1,28,811 మంది వినియోగదారులకు జీరో బిల్లు జారీ చేసి ఇప్పటి వరకు 84 కోట్ల 58 లక్షల సబ్సిడీ అందజేసిందన్నారు. రైతు భరోసా ద్వారా 2025-26 సంవత్సరానికి గాను 2,62,043 మంది రైతుల ఖాతాల్లో 220 కోట్ల 84 లక్షల రూపాయలు జమ చేయడం జరిగిందని. ఈ పథకం ద్వారా వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు సంవత్సరానికి ప్రతి ఎకరాకు 12,000 చొప్పున, ప్రతి సీజన్కు 6,000 చొప్పున ఇవ్వడం జరుగుతుందన్నారు. దేశంలో ఎప్పుడు జరగని మేర ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రూపాయల రైతుల రుణమాఫీ చేసి రాష్ట్ర ప్రభుత్వం చరిత్ర సృష్టించిందన్నారు. 2 లక్షల రూపాయల వరకు ఎకరాలను రుణ మాఫీ చేయడంతో రైతాంగం నేడు పండుగ జరుపుకుంటుందన్నారు. మెదక్ జిల్లా రైతుల రుణమాఫీ పథకం ద్వారా ఇప్పటివరకు జిల్లాలో 87,491 మంది రైతులకు 645 కోట్ల 41 లక్షల రుణమాఫీ జరిగిందన్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయలు పెంచి అమలు చేస్తున్నారు. ఈ పథకం ద్వారా మెదక్ జిల్లాలో 31,041 మంది పేదలు చికిత్సలు పొందగలిగారు. అందుకు గాను ప్రభుత్వం 85 కోట్ల 18 లక్షల 47 వేల రూపాయలను ప్రభుత్వ ఖర్చుతో నెట్వర్క్ ఆసుపత్రిలో శస్త్రచికిత్సలు చేయించారన్నారు. 500 రూపాయల వంట గ్యాస్. ఈ పథకంలో భాగంగా ఇప్పటి వరకు 1,26,961 మంది లబ్ధిదారులకు 4,68,195 గ్యాస్ సిలిండర్లు 500 రూపాయలుగా సరఫరా చేయడం జరిగిందన్నారు. ధాన్యం కొనుగోలు మరియు సన్నాలకు 500 రూపాయల బోనస్. 1,04,371 మంది రైతులకు 3,77,914.880 మెట్రిక్ టన్నుల వరిధాన్యం కొనుగోలు చేసి 902.84 కోట్ల రూపాయలను నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగిందన్నారు. సన్నధాన్యం 1,43,212 240 మెట్రిక్ టన్నుల ధాన్యానికి 37 కోట్ల 416 మంది రైతులకు నుండి సేకరించడం జరిగిందన్నారు. క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ప్రకారం 32,193 రైతులకు 61,053 కోట్ల రూపాయలను నేరుగా రైతుల ఖాతాలో జమ చేయడం జరిగిందన్నారు. ఈ పథకం ద్వారా ఇల్లు నిరుపేదలకు 5 లక్షల సబ్సిడీపై 460.65 కోట్లతో మొదటి విడతలో 9,200 ఇండ్లు మంజూరు చేయడం జరిగిందన్నారు. 6,377 ఇండ్ల నిర్మాణం పనులు మొదలయ్యాయి. అందులో భాగంగా నిర్మాణ ప్రగతిని బట్టి 4796 మంది లబ్ధిదారుల వారి ఖాతాల్లో 101.29 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగిందని చెప్పారు. ఉద్యానవనం మరియు పట్టు పరిశ్రమ శాఖ ద్వారా జిల్లా ఇప్పటివరకు 371 మంది రైతులకు 1,629 ఎకరాల విస్తీర్ణంలో 457 లక్షల రూపాయల సబ్సిడీ ఆయిల్ ఫామ్ తోటల పెంపకం చేయడం చెప్పడం జరిగింది. మైక్రో ఇరిగేషన్ పథకం ద్వారా 476 మంది రైతులకు 1,156 ఎకరాల్లో బిందు మరియు తుంపర సేద్యం కోసం 381.64 కోట్ల రూపాయల సబ్సిడీ అందించడం జరిగిందన్నారు. జిల్లాలోని రామాయంపేటలో Young India Integrated Residential School complex నిర్మాణంలో 200 కోట్ల రూపాయలతో ప్రారంభించడం జరిగిందని తెలిపి సంతోషిస్తున్నారు. గ్రామీణ అభివృద్ధి సంస్థ చేత పింఛన్ల పథకం ద్వారా 1,09,570 మంది లబ్ధిదారులకు 24 కోట్ల 52 లక్షల రూపాయల పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఆర్థిక సంవత్సరంలో బ్యాంక్ లింకేజ్ 5,683 సంఘాలకు 564 కోట్ల 40 లక్షల రుణాలు అందించడం జరిగిందన్నారు. 2025-26 సంవత్సరంలో 2023-24 మరియు 24-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వడ్డీ లేని రుణాలు కింద 10,574 మంది సంఘాలకు గాను 21.68 కోట్ల వడ్డీ డబ్బులు మంజూరు చేయడం జరిగిందన్నారు. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం కింద జిల్లాలో 1,94,322 మంది మహిళలకు ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఆ ఆర్థిక సమయంలో జిల్లాలో 450 స్వయం సహాయక సంఘాలకు బ్యాంక్ లింకేజ్ ద్వారా 57 కోట్ల 73 లక్షల రూపాయల రుణాన్ని మంజూరు చేయడం జరిగిందన్నారు. 23-24, 24-25 సంవత్సరానికి వడ్డీ లేని రుణాల పంపకం ద్వారా 854 మహిళా సంఘాలకు 3 కోట్ల 90 లక్షల రూపాయల వడ్డీ డబ్బులు మంజూరు చేయడం జరిగిందన్నారు. స్త్రీనిధి పథకం ద్వారా ఇప్పటివరకు 473 స్వయం సహాయక సంఘాలకు గాను సభ్యులకు 13 కోట్ల 40 లక్షల రూపాయల రుణాలు ఇప్పించడం జరిగిందన్నారు. తెలంగాణ రాష్ట్రం ప్రతిష్ఠ ఇందిరా మహిళా శక్తి పథకంలో 25-26 సంవత్సరం ఇప్పటి వరకు 152 వ్యక్తిగత యూనిట్ లక్ష్యం కోసం 5,38,70,000 రూపాయలు ఇప్పించడం జరిగిందన్నారు. ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా మూడు క్యాంటీన్లు మహిళా సంఘాల ద్వారా నిర్మించడం జరుగుతుంది. రాంపేట, నర్సాపూర్, తూప్రాన్ మున్సిపాలిటీలో 18,480 ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ చేయడం, అలాగే అటవీ శాఖ వనమహోత్సవం ద్వారా 37,10,000 మొక్కలు నాటుట లక్ష్యం కాగా ఇప్పటివరకు 38,33,000 మొక్కలు నాటడం జరిగిందన్నారు. మత్స్యశాఖ ద్వారా 2025-26 100% రాయితీ ద్వారా ఉచిత చేప పిల్లల పెంపకంలో 913 చెరువులో 345.54 లక్షల చేప పిల్లలను 358.168 లక్షల ఖర్చుతో విడుదల చేయడం జరిగిందన్నారు.